పూజా మందిరంలో మనం దీపాలు పెడతాం కదా, ఆ దీపాలు పెట్టేటప్పుడు ఏ విధంగా పెట్టాలి, ఎలా పెట్టాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ముందు కొంతమంది దీపాలు వెండి కుందుల్లో పెడతారు, కొంతమంది ఇత్తడి వాటిల్లో పెడతారు, ఇంకొంతమంది రాగి కుందులు పెడతారు. ఈ రాగి కుందుల్లో దీపారాధన అనేటటువంటిది చేయకూడదు. ఇక వెండి కుందుల్లో మనం పెడతాం. అయితే ఎన్ని దీపాలు పెట్టాలి? సాధారణంగా మనం 2, 4 ఇలా 5 దీపాలు పెట్టేవాళ్ళు ఉంటారు. మరి సరి సంఖ్యలో దీపారాధన చేయాలి అని ఉంది. ఏకం, తర్వాత 3 ఒత్తులు, 5 ఒత్తులు. అయితే ఒక ఒత్తు కనుక పెట్టినట్లయితే మనం ఏమనుకుంటామంటే అపర కార్యక్రమాల్లో మరణ సమయాల్లో పెడతాము, అందుకని చెప్పేసి ఒక ఒత్తు పెట్టకూడదు అని చాలా కాలంగా చాలామంది చెప్తూ ఉంటారు. అయితే గురువుకు చేసేటటువంటి పూజల్లో ఒకటే దీపంతో పెడతారు. గాణగాపురం వెళితే దత్తాత్రేయ స్వామి వారికి అక్కడ ఒకటే ఒత్తుతో దీపం అనేటటువంటిది పెడతారనమాట. అందులో ఆ దీపం మనకి దేవుడి వైపు తిరిగి పెట్టాలా లేకపోతే మన వైపు తిరిగి పెట్టాలా అనేటటువంటి దాని గురించి శాస్త్రం ఏం చెప్తుందంటే, తూర్పు ముఖంగా కనుక మనము ఆ దీపపు ఒత్తును కనుక మనం పెట్టినట్లయితే మనకి ఐశ్వర్యం కలుగుతుంది అని చెప్పారు. అలాగే ఉత్తరముఖంగా మనకి దీపారాధన కనుక చేసినట్లయితే మనకి ఆయుర్దాయం పెరుగుతుంది, కష్టాలు నష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పారు. మరి పడమర ముఖంగా దక్షిణముఖంగా కనుక మనం ఈ దీపారాధన కనుక చేసినట్లయితే, అంటే దీప పొత్తులు కనుక అటు సైడ్ తిరిగి ఉంటే అది అంత క్షేమకరం కాదు, మంచిది కాదు అని చెప్పి పెద్దలు చెబుతారు. కాబట్టి మనము అమ్మవారికి అంటే ఇప్పుడు లక్ష్మి, సరస్వతి, తర్వాత దుర్గా ఇలాంటి దేవతలందరికీ కూడా మనం తూర్పు వైపున కానీ లేకపోతే మనము ఉత్తరం వైపు కనుక కానీ మనం పెట్టి పూజలు చేయాలి. అలాగే మనకి పడమర తర్వాత ఈ యొక్క దక్షిణముఖంగా ఉగ్రదేవతారాధన చేసినప్పుడు, అంటే ప్రత్యంగిర, వారాహి ఇలాంటి దేవతలు ఉగ్రదేవతారాధనలు చేసినప్పుడు ఆ దిశల్లో మనం పెడతాం. అలాగే నవగ్రహాలలో యముడు ఇటువంటివన్నీ కూడా ఆరాధన చేసినప్పుడు చిత్రాంగదుడు పూజ, చిత్రగుప్తుడి పూజ, ఇలా మనము యక్ష గంధర్వ కిన్నెర కింపురుష వాటి కనుక మనం పూజ చేసినప్పుడు, ఈ ఉగ్రదేవతారాధనలు గ్రామ దేవతారాధనలు చేసినప్పుడు ఇది పెద్ద దోషం కాదు అని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. అయితే మనం ఈ యొక్క నూనెని ఏ నూనెను వాడాలి దీపారాధన చేసినప్పుడు అన్న దాని విషయం గురించి మనం తెలుసుకుంటే, నువ్వుల నూనెతో కనుక మనం చేస్తే ఐశ్వర్య సిద్ధి, ధనం కలిసి వస్తుంది అన్నారు. అలాగే మనము ఆవు నెయ్యితో కనుక మనం పూజలు చేసినట్లయితే ఇష్టకామ్యార్థ సిద్ధి కలుగుతుంది అని చెప్పారు. అంటే మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా తీరిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే గేదె నూనెతో కనుక మనం పూజలు చేసేటటువంటి సాంప్రదాయం కూడా ఉంది. అది గ్రామదేవతలకి మనం చేస్తాము. అలాగే ఉగ్రదేవతలకు కూడా మనం దేవి ఉపాసన చేసేటటువంటి వాళ్ళు ఇప్పుడు ప్రత్యంగిర వారాహి ఉంది, గేదె నూనెతోనే మనం చేస్తాం అన్నమాట. ఆ విధంగా ఈ యొక్క దీపారాధనలో కొబ్బరి నూనెతో చాలామంది చేస్తూ ఉంటారు. కొబ్బరి నూనెతో చేస్తే మనకి కోరికినటువంటి కోరికలు వెంటనే నెరవేరుతాయి అని చెప్పి శాస్త్రం చెప్తోంది. అయితే ఇక మనం ఏ నూనె వాడకూడదండి అని అంటే, మనము మామూలు నూనె ఉంటుంది కదా, గానుగ నూనె, గానుగ నూనె వాడచ్చు, వేరుశనగ నూనె. ఈ వేరుశనగ నూనెని, పామాయిల్ని ఇలాంటి వాటిని మనం వాడకూడదు. మరి ఆముదంతో కనుక దీపారాధన చేసినట్లయితే మనకి శత్రు పీడ పోతుంది, శత్రువులపై మనకి ఆధిపత్యం కలుగుతుంది, శత్రువులు. అలాగే ఒక నూనెకి ఇంకొక నూనెకి కలిపి చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆముదంలో మనము నువ్వుల నూనె కనుక వేసినట్లయితే కోర్టు సమస్యల్లో మనము బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు విజయం సాధిస్తారు అన్నారు. అలాగే దీప ఒత్తుల్లో నల్లని ఒత్తు, నల్లని గుడ్డతో ఒత్తుగా తయారు చేసి కనుక మనం పెడితే కారాగృహ వాసము మనకి తప్పుతుంది. జైళ్ళల్లో ఉండేటటువంటి వాళ్ళకి బెయిల్ దొరుకుతుంది. పోలీసులతో బాధలు పడుతున్నటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క దీపారాధన నల్ల దీపంతో కనుక మనం చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది అన్నారు. ఎర్రని ఒత్తుతో కనుక మనము పూజ చేసినప్పుడు ఆ ఎర్రని ఒత్తుతో రజోగుణము అంటే ప్రేరేపిస్తుంది. మనము ఇతర ఏ పనులైనా సరే మనం ధైర్యం చేసి వెళ్ళేటప్పుడు, అలాగే మనం స్థలాలు ఎవరైనా సరే కబ్జా చేసినప్పుడు, ఎవరితో అయినా యుద్ధానికి వెళ్ళినప్పుడు, అలాగే ఆటల్లో క్రీడల్లో వెళ్ళేటటువంటి వాళ్ళకి ఇవి బ్రహ్మాండంగా పనిచేస్తాయన్నమాట.
ఈ విధంగా జ్ఞానసిద్ధికి పసుపు గుడ్డుతో ఉన్నటువంటి ఒత్తులను పెడతారు. తారాదేవికి ఇది చాలా ఇష్టకరమైనటువంటిది. దీనివలన బృహస్పతి మరి శుక్రాచార్యుడు వారి యొక్క దేవతల గురువు, రాక్షసుల గురువు యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ విధంగా ఈ దీపారాధనలో మనం ఈ నియమాలను బట్టి మనం కనుక పూజ చేసుకున్నప్పట్లో మనకు ఫలితాలు అనేటటువంటివి రెట్టింపు అవుతాయి. శుభమస్తు.